అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, నమస్తే అండి. మనం ఈరోజు చేయబోతుంది గోంగూర నిల్వ పచ్చడి అనమాట. దానికోసం ఒక కట్ట గోంగూర, పావు కిలో పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఫస్ట్ అయితే మీరు గోంగూరని వాటర్ లేకుండా మంచిగా ఎండబెట్టుకోండి. ఆ పచ్చిమిరపకాయల్లో కొద్దిగా ఉప్పు వేసి పేస్ట్ లాగా చేయండి. చేసిన తర్వాత నేను హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్లో ఒక స్పూను జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, నాలుగు ఎండుమిరపకాయలు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి పచ్చిమిరపకాయల పేస్ట్ వేయండి. పచ్చిమిరపకాయల పేస్ట్ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఫ్రై చేయండి. తర్వాతకి మనము వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటాం. వెల్లుల్లిపాయ పేస్ట్ ఎలా అంటే పెద్దదైతే ఒక వెల్లిపాయ మొత్తం వేయండి, చిన్నదైతే రెండు చిన్న గడ్డలు తీసుకొని కచ్చపక్కగా పేస్ట్ చేసి అది వేసేయండి. చూడండి, ఇప్పుడు టూ మినిట్స్కి మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా కలర్ చేంజ్ అయిపోయింది. ఈ స్టేజ్లో మీరు వెల్లిపాయ పేస్ట్ వేయండి. ఒక ఇది ఒక టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాతకి మనం గోంగూర వేసుకోవాలన్నమాట. ఎండపెట్టి పెట్టుకున్నాం కదా గోంగూర, అది కూడా వేసి ఒక టూ మినిట్స్ తర్వాతకి కలిపేసేయండి. చూడండి, ఇప్పుడు ఈ స్టేజ్లో మనం గోంగూర వేసి కలిపేసుకుందాం. మనకి ఇది ఎట్లా అంటే ఎట్లా స్టోర్ చేసుకోవాలి అంటే మొత్తం కంప్లీట్గా చల్లారిన తర్వాత స్టోర్ చేసుకోండి. ఇలా అయితే మీకు బయట అయితే వన్ మంత్ వరకు స్టోర్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయితే three months వరకు స్టోర్ ఉంటుంది అనమాట. ఇందులో మనము జీలకర్ర మెంతి పౌడర్ కూడా వేసుకుంటాం. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతి పౌడర్ వేసుకోండి. నేనైతే మిరపకాయ పేస్ట్లో కొద్దిగానే ఉప్పు వేసాను. ఇంకా మీకు ఒకసారి చూసి వేసుకోండి. మీరు ఎంత అయితే ఉప్పు తింటారో దాని ప్రకారంగా మీరు వేసుకొని చూడండి. నాకైతే కొంచెం ఉప్పు తక్కువ అనిపించి కొంచెం వేసాను. ఇది నా స్టైల్ గోంగూర పచ్చడి ఇలా చేస్తాను. మీరు మీ స్టైల్లో ఎలా చేస్తారో నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ రెసిపీస్ ఇంకా కావాలంటే నేను ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు మెహందీ డిజైన్స్ కూడా, ఇంకా బ్యాంగిల్స్ ఎలా తయారు చేయాలో అవి కూడా ఉంటాయి నా ఛానల్లో. అవి కూడా చూడాలనుకుంటే నా ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఓకేనా? చూడ చూసారు కదా ఎలా నాన్న స్టోర్ చేసుకోవాలో చెప్పాను కదా. ఇందులో మనం ఇప్పుడు జీలకర్ర మెంతి పౌడర్ వేసుకుందాం. జీలకర్ర మెంతి పౌడర్ వేసుకున్న తర్వాతకి ఒక టూ టు త్రీ మినిట్స్ ఉంచండి. ఉంచిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకొని స్టోర్ చేసుకోవడమే. ఇది మొత్తం ప్రాసెస్ నాకైతే టెన్ మినిట్స్ పట్టింది. ఇది అయితే నేను తీసుకుంది లేత గోంగూర. అదే మీకు ముదురు గోంగూర అయితే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఎక్కువ పట్టొచ్చు. ఇది ఎలా అంటే మీరు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అయితే కుక్ చేయకండి, ఒక ninety five to ninety percent మాత్రమే కుక్ చేసుకోండి. అలా అయితేనే ఇది మీకు మంచిగా ఉంటుంది అన్నమాట పచ్చడి. Thank you friends, thank you for your watching. Like, share and subscribe to my channel. ఇంకా మీకు చాలా వీడియోస్ కావాలి అంటే నా వీడియో ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీ గోంగూర పచ్చడి నాకు తప్పకుండా కామెంట్ చేయండి. Thank you friends, thank you for your watching. Like, share and subscribe to my channel.